BRS పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నామని ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో పర్యటించిన మంత్రి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం ఒక్కొక్కటి అమలు చేస్తోందన్న ఆయన 59,000 మంది ఉద్యోగాలు కల్పించిందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ చట్టాన్ని చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించిందని పేర్కొన్నారు.
10 సంవత్సరాలు ఆర్థిక సంక్షోభం సృష్టించి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రతి నెల 1వ తారీఖు పడంగానే వడ్డీలు కట్టే పరిస్థితి తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల బీసీలకు న్యాయం జరగాలి అని చెప్పి 42% చట్టాన్ని చేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని పంపించడం జరిగింది. ఏదైతే మాదిగలకు జరగాల్సిన న్యాయమైన సమస్య, ఇలా షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన మాలా మాదిగ ఉపకులాలు మేలు చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇలా కేటగిరైజేషన్ చేసినటువంటి గొప్ప నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.